Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఎంసెట్ షెడ్యూల్ ఖరారైంది. రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా ప్రారంభమైంది. మరి ఈ విషయంలో కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ కనుక మనం చూసినట్లయితే మీకు ఏప్రిల్ ఇరవై నాలుగు వరకు మీరు ఎంసెట్కు ఏపీ రాష్ట్రానికి చెందిన వాళ్ళు వితౌట్ ఫైన్ అప్లై చేసుకునే అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఎంసెట్ అప్లై చేసుకోవాలి చేసుకోవాలనుకున్న అభ్యర్థులందరూ ఇరవై నాలుగు ఏప్రిల్ తేదీలోపు, చివరి తేదీలోపు అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు కూడా చాలా వరకు ఏపీలో కూడా top twenty twenty five colleges కావచ్చు, లేదా బ్రాండెడ్ యూనివర్సిటీస్ అయిన విట్, ఎస్ఆర్ఎం, అమృత లాంటి బ్రాండెడ్ యూనివర్సిటీస్ ఏపీలో ఉండడం, కేఎల్ యూనివర్సిటీ కావచ్చు, మిగతా కొన్ని మంచి యూనివర్సిటీస్ ఏపీలో ఉన్న విద్యార్థులకు మంచి అవకాశంగా మనం చెప్పడం జరుగుతుంది. మరి అక్కడ ఏపీలో ఎవరైతే జేఈ మెయిన్స్లో సక్సెస్ కాలేని విద్యార్థులకు ఏపీ ఎంసెట్ అనేది ఒక చక్కని అవకాశం. కాబట్టి తప్పకుండా మీరు ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ లోపు అప్లై చేసుకోవాల్సిందిగా విద్యార్థులు కోరడం జరుగుతుంది. దీంట్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫైన్తో కూడా మీకు డేట్ ఎక్స్టెన్షన్ ఉంది. అది ముప్పై ఏప్రిల్ వరకు ఐదు వందల రూపాయల ఫైన్తో మీరు అప్లై చేసుకునే అవకాశం కల్పించారు. తర్వాత థౌజండ్ రూపీస్ ఫైన్తో మే ఫిఫ్త్ వరకు మీకు ఏపీ ఎంసెట్కు అప్లై చేసుకునే అవకాశం ఉంది. మీకు అప్లికేషన్ కరెక్షన్ కూడా వాళ్ళు డేట్ ఇవ్వడం జరిగింది. మే నాలుగు నుంచి మే ఆరో తేదీ వరకు మీ యొక్క అప్లికేషన్లో ఏవైనా మిస్టేక్స్ ఉంటే కరెక్షన్ చేసుకునే అవకాశం కూడా కల్పించారు. మీకు మే సెవెంత్ తర్వాత అడ్మిట్ కార్డ్స్ ఎంసెట్కి సంబంధించి రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. రిజల్ట్స్ వచ్చేసి జూన్ లెవెన్త్న ఏపీ ఎంసెట్ సంబంధించిన రిజల్ట్స్ అనౌన్స్ చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి కౌన్సిలింగ్ మనకు జూలై రెండవ వారంలో ఏపీ ఎంసెట్ సంబంధించిన కౌన్సిలింగ్ జరిగే అవకాశం ఉంది. ఇది ఏపీ ఎంసెట్కి సంబంధించిన ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఒక మంచి ఛాన్స్. తెలంగాణ రాష్ట్రంతో పోలిస్తే ఏపీలో ఇంజనీరింగ్ కాలేజీల సంఖ్య కూడా ఎక్కువగా ఉంది, సీట్ల సంఖ్య ఎక్కువగా ఉంది. కాకపోతే top twenty twenty five colleges plus ఈ డీమ్డ్ యూనివర్సిటీస్తో కొంత మంచి కాలేజీలో అడ్మిషన్ రావాలని కోరడం జరుగుతుంది. కాబట్టి కష్టపడి చదివి ఎంసెట్లో మంచి ర్యాంక్ సంపాదించి మంచి సీట్లు ఏపీ చెందిన విద్యార్థులు సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విద్యార్థులను ఆశీర్వదిస్తూ ముగిస్తున్నాను. Thank you.